హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది carrot chutney. క్యారెట్తో కూర అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ పచ్చడిని మాత్రం అస్సలు వద్దనలేరు, అంత బాగుంటుంది. మరి టేస్టీ carrot chutney ని చూసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఈ పచ్చడి కోసం ఫస్ట్ నేను పాన్లో ఆయిల్ని వేసుకుని అందులో ధనియాలు, మినపప్పు, జీలకర్ర వేసుకున్నా. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కలుపుతూ వేయించుకున్నాను. హైలో అయితే పూర్తిగా వేగకుండా అక్కడక్కడ మాడిపోతాయి. సో మంట మీడియంలో ఉంటే అన్నీ చక్కగా ఈవెన్గా వేగుతాయి. ఇలా ఇవి కొద్దిగా రంగు మారాక పచ్చిమిర్చిని వేసుకోవాలి. carrot కొద్దిగా తీయగా ఉంటుంది కదా, సో పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా మగ్గాక కొద్దిగా కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఒక చిన్న కొబ్బరి చిప్పలో సగం వేసుకుంటే చాలు, సరిపోతుంది. ఉత్తి క్యారెట్తో చేసుకునే కన్నా ఇలా కొంచెం కొబ్బరి వేసుకుంటే దాని టేస్టే కాదు, టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి ముక్కలు వేసాక అవి కొద్దిగా వేడెక్కితే చాలు, వేగిపోవక్కర్లేదు. సో ఇలా కొంచెం వేడెక్కాక వాటిని ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ అదే పాన్లో కొంచెం నూనెని, carrot ముక్కల్ని, ఆ ముక్కలకి సరిపడేంత ఉప్పుని వేసి కలిపి మూత పెట్టుకున్నా. మూత పెట్టి అలా వదిలేయకుండా వాటిని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అవి కూడా చక్కగా మగ్గుతాయి. ముక్కలు ఇలా సగం మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర, tomato ముక్కల్ని వేసి కలిపి మూత పెట్టేశాను. ఆ మిగిలిన సగం ఈ tomato ముక్కలతో పాటు మగ్గిపోతుంది. సో సగం మగ్గాక టమాటా వేసేస్తే సరిపోతుంది. ఇలా టమాటా అంతా మగ్గి దగ్గర పడిన తర్వాత జస్ట్ స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా చింతపండుని వేసి ఓసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ tomato వేడికి ఆ చింతపండు మెత్తబడుతుంది. ఇంక తర్వాత నేను ఒక మిక్సీ జార్ని తీసుకుని దానిలో కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి ఫస్ట్ వేయించి పెట్టుకున్నాను కదా కొబ్బరి మిక్చర్, దాన్ని వేసి ఓసారి మిక్సీ పట్టుకున్నా. ఆ తర్వాత ఈ carrot tomato మిక్చర్ని వేసి కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టినా సరిపోతుంది. లేదు మీకు అట్లా వద్దంటే మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టాక నేను ఉప్పును చూసి దీనికి సరిపడా వేసి కలుపుకున్నాను. ఆ తర్వాత తాలింపు కోసం నూనెలో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి అవి వేగేలోపు వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని వేసుకున్నా. ఆ తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకును వేసి అవి చిటపట్లాడాక పచ్చడిలో వేసి కలిపేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుంది. ఓన్లీ అన్నంలోకే కాదు, ఇడ్లీ, దోశ, చపాతీ దేనిలోకి తిన్నా చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది carrot chutney? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.